వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో నేడు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తలపెట్టిన నిరసన కార్యక్రమానికి ముందే పోలీసులు బీఆర్ఎస్ పార్టీ నాయకులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా పోలీస్ స్టేషన్ ముందు నాయకులు నిరసన వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి క్షమాపణలు చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి తండ్రి విఠల్ రెడ్డి, మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజుగౌడ్, సీనియర్ నాయకులు పట్లోల నరసింహులు, శ్రీనివాసాచారి, కౌన్సిలర్లు మరియు నాయకులు పాల్గొన్నారు.
ఈ యొక్క రాజ్యంలో మన యొక్క తాండూరు ఆడబిడ్డ కూడా రక్షణ లేకుండా పోతా ఉంది. ఒక సీఎం స్థాయి ఒక వ్యక్తి ఈ రకంగా మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పక చేతగాక సభను తప్పుదో పెట్ట పట్టిస్తా ఉన్నారు తప్పితే అలాంటి ఏమి లేదు. వారు చెప్పే సమాధానం ఓపికటంగా లేదు. ఈరోజు ఆడపిల్లల ఉసురు ఊకేనే పోదు. సీఎం గారు, దయచేసి మీరు నిండు సభలో మీరు తప్పకుండా ఈరోజు క్షమాపణ కోరాలని మేము తాండూరు బీఆర్ఎస్ పార్టీ తరఫున మీకు కోరుతా ఉన్నాము.
అభివృద్ధి చేయండి తెలంగాణ ప్రాంతాన్ని అని చెప్పి మీకు మేము మీకు సహకరిస్తామంటే ఓర్వలేని కాంగ్రెస్ నాయకత్వం సభను తప్పుదోవ పట్టించి వ్యక్తిగత దూషణలకు, మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం తెలంగాణ సమాజం మొత్తం కూడా ఎంతో గర్హిస్తున్నదనే విషయం ఈ సందర్భంగా మనం చెప్పుకోక తప్పదు.
అధిష్టానం ఆదేశాల మేరకు మరియు రోహిత్ అన్న ఆదేశాల మేరకు ఈరోజు తాండూరులో ఈ నిరసన దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ పిలుపు మేరకు దిష్టి బొమ్మను కూడా మమ్మల్ని ఇంతమందిని అరెస్టు చేసినా కానీ స్వచ్ఛమైన కార్యకర్తలు నలుగురు ఐదుగురు అయినా కానీ దిష్టి బొమ్మ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ముఖ్యంగా ఈరోజు చెప్పేది ఏమంటే, రేవంత్ రెడ్డి గారి భాష ఎట్లున్నదంటే ఆయన ఏం మాట్లాడతారో ఆయనకే తెలియదు. సబితా సబితా అట్లుంటే ఆమె ఆమె పార్టీలో ఉన్నప్పుడు ఆయనని పార్టీలోకి ఇన్వైట్ చేసి తర్వాత అనివార్య కారణంలో బీఆర్ఎస్కి వచ్చిందేమో కానీ అతడు మాట్లాడే భాషని తీవ్రంగా నిరసిస్తూ అక్కకు అండగా ఉండాలి, ఆయన అసెంబ్లీలో బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.
మరి నిండు సభలో మహిళలను అగౌరవపరిచిన ఈ ముఖ్యమంత్రి ఎట్టి పరిస్థితుల్లో క్షమాపణ చెప్పవలసి ఉందని చెప్పేసి కూడా టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుందని చెప్పేసి సందర్భంగా చెప్పుకుంటున్నాం. అదేవిధంగా భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎంగా ఉండి రాజ్యాంగం తెలిసిన వ్యక్తి, ఓ దళిత బిడ్డ మహిళలను ఈ విధంగా కించపరచడం ఏడు వరకు సమంజసం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడగదలుచుకున్నాను. ఏం తెలుసు రేవంత్ రెడ్డి నీకు ఇంద్రారెడ్డి గురించి? ఇంద్రారెడ్డి తొంభై ఆరులో జై తెలంగాణ పార్టీ పెట్టి తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తి. మరి ఇదే సబితక్క హోమ్ మినిస్టర్గా ఉండి తెలంగాణలో ఉవ్వెత్తున ఉద్యమం జరిగితే ఆ రోజు ఉద్యమానికి సపోర్ట్ ఇచ్చిన ఒక మంత్రి మన సబితక్క గారని ఈ సందర్భంగా తెలుసుకున్నారు. మరి ఆ ఉద్యమంలో తెలంగాణ రావడానికి కారణం సబితక్క పాత్ర కూడా ఎంతో ఉన్నది. మరి అలాంటి ఒక మహిళా మాజీ మంత్రిని పట్టుకొని నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం ఏడు వరకు సమంజసం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తాండూరు నియోజక ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకున్నాలే. ఈరోజు కరణ్ కోట్ల కానీ, మల్కాపూర్లో కానీ, సిరిగిరిపేటలో కానీ, ఎక్కడ కానీ జినుగుర్తులో కానీ గనులు ఈరోజు దళితులు కొట్టుకుంటున్నారంటే దానికి లీజులు ఇప్పించిన వీరుడు స్వర్గీయ ఇంద్రారెడ్డి గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్ప చెప్పక తప్పదు. మరి ఉద్యమంలో కార్తిక్ రెడ్డి గారు, మరి ఉద్యమంలో సబితారెడ్డి గారు కాంగ్రెస్లో ఉన్నప్పటికీ మరి ధైర్యంగా ముందరొచ్చి ఆ రోజు ఉద్యమం కోసం కొట్లాడిర్రు. నువ్వేం చేసినావు? కరీంనగర్లో సభ జరిగితే రైఫల్ తీసుకొని పోయినావు. నువ్వు రైఫల్ రెడ్డివి, నువ్వు రైఫల్ రెడ్డివి. ఈ విధంగా మాట్లాడడం తగదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాను.